ఉన్నటువంటి సమస్యల పైన నేను డివిజన్కు సంబంధించినవి కానీ, మన కొత్తగూడెం ఏరియా స్ట్రక్చర్ సమావేశాలకు సంబంధించినవి కానీ నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా సమస్యలు పేరుకపోయినాయి. ఇంకానన్నా మారుతారు మారుతారు. అదర్స్ యూనియన్ నాయకులు కానీ, మా యూనియన్ నాయకులు కానీ, కార్మికుల లోపల ఉన్నటువంటి పరిస్థితులు కానీ, అధికారుల దగ్గర ఉన్నటువంటివి కానీ, సూపర్వైజర్ల దగ్గర ఉన్నటువంటి వాళ్ళ యొక్క మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బందులు, దాని గురించే మాట్లాడతాను. మొన్న మట్ట మల్లయ్యేనా, మట్ట మల్లయ్య ఫస్ట్ షిఫ్ట్, ఆయన అన్నం తినడానికి కిందికి వచ్చిండు. కాళ్ళు రెక్కల ముఖం కడుక్కున్నాడు. కడుక్కున్న తర్వాత ఆయన ఆఫీసర్, మరి ఆయనే ఏం ఆఫీసరు ఎట్లా ఆఫీసరో నాకైతే తెలియదు, కానీ ఈయన కాళ్ళు కడుక్కుంటే ఆ చెమట ఆ నీళ్ళని చూసి ఈయన మందు తాగిండు. అరే పిలువరా అని హాస్పిటల్ ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించి ఆయన హుటాహుటిన సింగరేణి హాస్పిటల్ పంపింది. సింగరేణి హాస్పిటల్ పంపితే ఏమైంది? కానీ 0.006 ఉన్నది, అంటే మొత్తమే ఆయన మందు తాగలేదు. మరి ఆయన తాగిండని పంపినావు. బిడ్డ నువ్వు ఆఫీసర్గా నువ్వు తాగలేవని గ్యారెంటీ ఉందా? నీ దగ్గర ఎక్విప్మెంట్స్ ఉన్నాయా? ఇక్కడ ప్రతి ఒక్కరు చెక్ చేస్తారా? నీ ఆఫీసర్గా నువ్వు చెక్ చేసుకుంటావా? నువ్వు ఆఫీసర్గా కళ్ళు తాగవని ఏమన్నా ఉన్నదా? మీరు తాగరా? ఈ రకంగా ఇబ్బంది. ఆఫీసర్ రావాలి ఇప్పటికీ ఇక్కడికి, క్షమాపణ చెప్పాలి, సిఎస్పి స్టార్ట్ కావాలి. చాలా కారణాలు ఉన్నాయి. ఇక్కడి సిఎస్పిలో జరుగుతున్నటువంటి విషయాల గురించి మేము ఈ గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ గేట్ మీటింగ్కు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు డిప్యూటీ జనరల్ సెక్రటరీ మడ్డేలయ్య గారికి, అలాగే డిపార్ట్మెంటల్ ఇన్ఛార్జి సోహెల్ గారికి, అలాగే జిఎం కమిటీ సభ్యులు వెంకటరెడ్డి గారికి, ఫిట్ సెక్రటరీ మల్లేశం గారికి, సమ్మన్న గారికి, మైన్స్ వర్క్ కమిటీ సభ్యులందరికీ కూడా, అదర్స్ యూనియన్ నాయకులకు కూడా మరొక మారు శుభోదయం. ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి సిఎస్పిలో ఉన్నటువంటి సమస్యల పైన నేను డివిజన్కు సంబంధించినవి కానీ, మన కొత్తగూడెం ఏరియా స్ట్రక్చర్ సమావేశాలకు సంబంధించిన కానీ నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఇక్కడ చాలా సమస్యలు పేరుకపోయినాయి. ఇంకనన్నా మారుతారు మారుతారు అదర్స్ యూనియన్ నాయకులు కానీ మా యూనియన్ నాయకులు కానీ కార్మికుల లోపల ఉన్నటువంటి పరిస్థితులు కానీ అధికారుల దగ్గర ఉన్నటువంటి కానీ సూపర్వైజర్ల దగ్గర ఉన్నటువంటి వాళ్ళ యొక్క మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బందులు, దాని గురించే మాట్లాడుతాను. మొన్న మట్ట మల్లయ్యేనా, మట్ట మల్లయ్య ఫస్ట్ షిఫ్ట్, ఆయన అన్నం తినడానికి కిందికి వచ్చిండు. కాళ్ళు ఎక్కడ ముఖం కడుక్కున్నాడు. కడుక్కున్న తర్వాత ఆయన ఆఫీసర్, మరి ఆయనే ఏం ఆఫీసరు ఎట్లా ఆఫీసరో నాకైతే తెలియదు, కానీ ఈయన కాళ్ళు కడుక్కుంటే ఆ చెమట ఆ నీళ్ళని చూసి ఈయన మందు తాగిండు. అరే పిలువరా అని హాస్పిటల్ ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించి ఆయన హుటాహుటిన సింగరేణి హాస్పిటల్ పంపిండు. సింగరేణి హాస్పిటల్ పంపితే ఏమైంది? కానీ 0.006 ఉంది, అంటే మొత్తమే ఆయన మందు తాగలేదు. మరి ఆయన తాగిండని పంపినావు. బిడ్డ మరి నువ్వు ఆఫీసర్గా నువ్వు తాగలేదని గ్యారెంటీ ఉందా? నీ దగ్గర ఎక్విప్మెంట్స్ ఉన్నాయా? ఇక్కడ ప్రతి ఒక్కరు చెక్ చేస్తారా? నీ ఆఫీసర్గా నువ్వు చెక్ చేసుకుంటారావా? నువ్వు ఆఫీసర్గా కళ్ళు తాగవని ఏమన్నా ఉన్నదా? మీరు తాగరా? ఈ రకంగా ఇబ్బంది. ఆఫీసర్ రావాలి ఇప్పటికీ ఇక్కడికి క్షమాపణ చెప్పాలి, సిఎస్పి స్టార్ట్ కావాలి. ఇక ఇంకో విషయం, సూపర్వైజర్లు ఉన్నాక ఇంకో సూపర్వైజర్ ఎందుకండి? గుడాచాల పెట్టుకున్నావా లేక ఇన్ఫార్మల్లో పెట్టుకున్నావా? మాస్టర్ ఇచ్చి ఫ్రీగా తిప్పుతానావట. నీ తాతదా సిఎస్పి సింగరేణి? నీ జాగిరా? ఫ్రీ మాస్టర్ ఇచ్చి నీకు ఇన్ఫర్మేషన్ పెట్టుకున్నావట. వాళ్ళ డ్యూటీ ఎక్కడా? వాళ్ళ డ్యూటీ అవర్స్ ఎక్కడా? నువ్వు చెప్పేది ఎక్కడా? ఇంకో విషయం, ఎవరో ఫోటోలు తీస్తాడట, ఫోటోలు తీస్తాడట కార్మికుడు పనిచేసే కాడ. ఎవరాడు ఫోటోలు తీసేది? ఎవరాడు? బయటోడా? మాస్టర్ వడ్డోడా? మాస్టర్ పడనోడా? ఎవరాడు ఫోటోలు తీస్తాడు?
ఇంకోడు వీడిక్కడ ఉన్నాడు, వాడు అక్కడ ఉన్నాడు, షాడీలు టార్చర్ చేసుడు. ఎవరాడు? వాడు కార్మికుడా, బయటోడా, ఎవరాడు? ఎవడన్నా పెట్టుకున్నావా సొంత జీతాలు ఇచ్చి? ఎక్కడ పద్ధతి ఇది? నీ జాగిరా? Public sector Singareni company collieries public సెక్టర్లో కార్మికులు ఉంటారు, కార్మికులు పనిచేస్తారు. కార్మికులు చేసే పనులలో వాళ్ళకు విధి విధానాలు ఉంటాయి. ఒక ఫిట్టర్ ఫిట్టర్ పనే చేస్తాడు, ఫిట్టర్ ఎలక్ట్రీషియన్గా చేయడు, ఎలక్ట్రీషియన్ ఫిట్టర్గా చేయడు. మజ్దూరుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి, మజ్దూరుకి విధి విధానాలు ఉన్నాయి. నీ ఆఫీసర్ కూడా విధి విధానాలు ఉన్నాయి. నువ్వు ఆఫీసర్గా వర్కర్లను మోటివేట్ చేయాలి. అట్లా కాదు బాబు, నీ పని ఇది, నీ విధి విధానాలు ఇది, నువ్వు ఇట్లా చెయ్యి, నువ్వు సేఫ్టీ పని చేయాలని చెప్పాలి. నువ్వు లోపలిగా పెట్టుకుంటావా? నువ్వు గుడాచాల పెట్టుకుంటావా? నువ్వు ఇన్ఫార్మేషన్ ఇన్ఫార్మ్ పెట్టుకుంటావా? ఎవరు వేధిస్తాను? వస్తుందా? నీ రేకులు తీస్తా నింపుతావా? మరి కార్మికులు పని చేయకపోతే నువ్వు డిస్పాచ్ చేస్తావా? చేయగలుగుతావా? పెట్టుకుంటావా కార్మికులతోటి? నేను ఒక్కడే చెప్తా ఉన్నా, యూనియన్లు అనేది ఎలక్షన్లు అప్పుడే కొట్లాడతారు. ఎలక్షన్ల తర్వాత ఆ యూనియన్, ఏ యూనియన్, ఏ యూనియన్ ఉన్నది. కార్మికుడికి ఆపద వస్తే ఆదుకున్నోడే యూనియన్ లీడరు, కార్మికుల కష్టాలను గుర్తించినోడే యూనియన్ లీడరు, కార్మికుల వెంబడి ఉండి వాళ్ళ వెనువెంటున్నాడే యూనియన్ లీడరు. అధికారులకు కూడా చెప్తా ఉన్నా, కార్మికుల యొక్క శ్రేయస్సు చూసుకుంటూ సేఫ్టీని అవలంబించకుండా చూస్తూ వాళ్ళతో పని చేయించేదే ఇలా ఆఫీసర్ యొక్క విధి విధానాలు. నువ్వు బెదిరిస్తే, నువ్వు షార్ట్షీట్లు ఇస్తే, నువ్వు సస్పెండ్లు ఇస్తే భయపడే ప్రసక్తి లేదు అని చెప్తా ఉన్నాం. భయపడే ప్రసక్తి లేదు కార్మికులకు కూడా చెప్తా ఉన్నాం. మీరు ఏ ఆఫీసర్ భయపడకండి. పని మన పని మనం ఖచ్చితంగా చేయాలి. పని చేయకుండా తిరగబడేది అనేది కరెక్ట్ కాదు. మన కంపెనీ జీతం తీసుకుంటున్నాం కాబట్టి ఎవరికున్న ఎవరి పనిముట్ల ప్రకారం, ఎవరికున్న పని విధి విధానాల ప్రకారము మన పని చేస్తూ మనకు ఒక్కడు ఆఫీసర్ కానీ సూపర్వైజర్ కానీ మన ఏలు చూపకుండా మన పనులు మనం చేసుకున్న తర్వాత ఏ ఒక్కరికి కూడా భయపడవలసిన అవసరం లేదు. వాళ్ళ ఆఫీసర్ కానీ సూపర్వైజర్ కానీ మీ కాంట్రాక్టర్ కానీ ఎవరైనా వాళ్ళే మనకు చూసి భయపడే విధంగా మనం తయారు కావాలని, ఈ గుడాచారులు ఉన్నారని.